కి*డ్నాప్ చేసి 35 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్న నేత తెలంగాణలో అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. హయాంలో కొందరు పోలీసులు గుండాలుగా వ్యవహరించి ఉదంతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకృష్ణన్ ఓ హెల్త్ కేర్ సంస్థ యజమాని నుంచి బలవంతంగా ఇతరుల పేరిట ఉన్న షేర్లను మార్పిడి చేయించగా, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలంలో ఓ ఏసీపీ తహసీల్దారులను కిడ్నాపర్లుగా సహకరించారని ఓ వ్యక్తి నుంచి 35 ఎకరాల భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించారు. ప్రభుత్వం మారడంతో ధైర్యం తెచ్చుకున్న బాధితులు పోలీసులు ఆశ్రయించారు. కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించిన పోలీసులు ఆరుగురు నిందితులు బేడీ వేయగా ఓ ఏసీపీ తహసీల్దారు అరెస్టుకు రంగం సిద్ధం చేశారు. ఈ తతంగం వెనక గత ప్రభుత్వంలో కీలక నేతల హస్తం ఉన్నట్లు కూడా గుర్తించారు. పోలీసుల కథనం ప్రకారం ఏపీలో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సమీపంలో చిలుకూరు గ్రామానికి చెందిన శ్రీనివాసు 2003-14 మధ్య రంగారెడ్డి జిల్లాలో తలకొండపల్లి మండలం చంద్రనగర్ గ్రామంలో సర్వే నెంబర్ 96, 106, 105, 106, 279, 289లో ఈ 70 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ప్రస్తుతం 80 లక్షల నుంచి కోటి రూపాయల దాకా దీంతో శ్రీనివాసరాజు కలిసి వ్యాపారం చేసి సూర్యనారాయణ కన్ను ఆ భూమిపై పడింది. వాటిని కొట్టేసేందుకు గత ప్రభుత్వంలో ముఖ్య నేతల సహకారంతో శ్రీనివాసరాజు కిడ్నాప్కి అయితే కుట్ర పన్నారు. మొత్తానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇప్పటికీ కొంత కీలక నేతలు అరెస్ట్ కావడం, దాంతోపాటు ఇంకా కీలక నేతల అరెస్టుకు దీనికి సంబంధించి అధికారులు కూడా రంగం సిద్ధమైనట్లు వార్తా కథనంలో అయితే వస్తుందండి.